అనంతపురం జిల్లా గుత్తి మార్కెట్ యార్డులో పత్తి కేంద్రాన్ని ప్రారంభించారు. పత్తి కనీస క్వింటాల్ మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు మొదలుకొని పత్తిలో నమోదైన తేమ శాతాన్ని బట్టి రేటును నిర్ణయిస్తారని పత్తి కొనుగోలు ఇన్ఛార్జ్ రామాంజనేయులు మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి బుధవారం పత్తిని కొనుగోలు చేస్తామని, స్లాట్ బుకింగ్ ద్వారా నమోదు చేసుకొని పత్తిని మార్కెట్ యార్డ్ వద్దకు తీసుకురావాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ సందర్భంగా పత్తి కొనుగోలు ఇన్ఛార్జ్ రామాంజనేయులు మాట్లాడుతూ.
నా పేరు రామాంజనేయులు అండి. ఈ మార్కెట్ యార్డ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ గుత్తి ఇన్ఛార్జ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ రైతులది సీసీఐ వాళ్ళు కొనుగోలు చేసే విధానము, ఫస్ట్ రైతులు సీఎం రైతు సేవా కేంద్రం నందు వెళ్ళి సీఎం యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత రైతుకి మొబైల్ కిసాన్ యాప్ అని చెప్పేసి ఈ యాప్ ద్వారా ఈ యాప్ ద్వారా కొనుగోలు చేస్తూ కొనుగోలు చేసేదానికి అది చూపిస్తుంది యాప్. ఈ మొబైల్ యాప్ వాళ్ళ రైతు మొబైల్ నెంబరు ప్లస్ ఎంటర్ చేస్తే దానికి ఓటీపీ జనరేట్ అవుతుంది. ఆ ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి దాంట్లో స్లాట్ బుకింగ్ డేట్ అని వస్తుంది. ఆ స్లాట్ బుకింగ్ డేట్లో చూసిన తర్వాత రైతు పేర్లు, వాళ్ళ చిరునామాలు అన్నీ వస్తాయి. అందువల్ల ఈ మొబైల్ యాప్ ఎవరికి అందుబాటులో ఉంటుంది. రైతులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఎప్పుడెప్పుడు చేసుకుంటారు సార్? పత్తిని ఎప్పుడెప్పుడు కొనుగోలు చేస్తున్నారు?
పత్తి వచ్చేసి ప్రతి బుధవారం కొనుగోలు చేస్తున్నారు.
ఒక క్వింటల్ ఎంత తీసుకుంటున్నారు?
క్వింటం వచ్చేసి ఎనిమిది, బాగా మైచర్ ఎనిమిది శాతం ఉంటే ఎనిమిది వేల పది, తొమ్మిది పర్సెంట్ ఉంటే ఏడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు, పది పర్సెంట్ ఉంటే ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు, ఏడు పదకొండు పర్సెంట్ ఉంటే ఏడు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు, పన్నెండు శాతం ఉంటే ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. మరి ఇట్లా వడకలు ఉండే పత్తి, గుడ్డి పత్తి, ఈ మైచర్ సరిగా లేకుండా పత్తిని ఈ సీసీ వాళ్ళు కొనుగోలు చేయరు. అది రైతులు సమయంగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.